నమస్కారం అందరికీ. ఈరోజు మనం వినబోయే కథ శ్రీమహావిష్ణువు యొక్క మూడవ అవతారం వరాహావతారం. ఇది కేవలం ఒక పురాణ కథ కాదు, ఇది ధర్మం, భక్తి, శక్తులతో నిండిన ఒక గొప్ప పాఠం. మరి ఆ కాలం లోకానికి ఎలా వచ్చింది వరాహ రూపం? వినేద్దాం. సృష్టి ఆరంభంలోనే భూమాత ఒక మహా విపత్తులో పడింది. హిరణ్యాక్ష అనే అసురుడు భూమిని సముద్ర గర్భంలోకి తోసేశాడు. అన్ని లోకాలు కలవరపడ్డాయి. భూమి లేకుండా జీవులు ఉండలేవు. దేవతలు పరమేశ్వరుని ఆశ్రయించారు. కాని ఈ పని చేయగల శక్తి శ్రీ మహావిష్ణువుకే ఉంది. మహావిష్ణువు ఆ సమయంలో వరాహం అంటే అడవి పంది రూపంలో అవతరించారు. ఈ రూపం ఎందుకు? భూమిని సముద్రం లోతుల నుండి పైకి లేపడానికి బలమైన దంతాలు, అద్భుతమైన శక్తి కావాలి. వరాహం ఆ లక్షణాలన్నీ కలిగి ఉంది. స్వామి పరమశక్తితో గర్జించి సముద్రంలోకి దూకారు. సముద్రం లోతుల్లో హిరణ్యాక్ష తన గర్వంతో నిలబడ్డాడు. నువ్వెవరు నా లోకంలోకి రావడానికి అని సవాలు విసిరాడు. దాంతో వరాహస్వామి మరియు హిరణ్యాక్ష మధ్య మహాయుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధం అనేక గడియలు సాగింది. సముద్ర అలలు రగిలాయి, లోకాలు వణికాయి. చివరికి వరాహస్వామి తన దివ్యదంతాలతో హిరణ్యాక్షను సంహరించారు. శత్రువు సంహారమయ్యాక స్వామి భూమిని తన దంతాలపై ఎత్తుకుని సముద్రం నుండి పైకి తీసుకువచ్చారు. భూమాత ఆ క్షణంలోనే వరాహస్వామిని స్తుతించింది. ఈ ఘట్టంలో భూమిని ప్రాణం లాంటి సున్నితమైనదిగా భావించి స్వామి ఎంత జాగ్రత్తగా మోసారో పురాణాలు చెబుతున్నాయి. ఈ కథ మనకు ఏమి చెబుతుంది? ఒకటి, ధర్మాన్ని కాపాడటానికి శక్తి అవసరం. శాంతి ఎప్పుడూ బలంతోనే నిలుస్తుంది. రెండు, గర్వం నాశనానికి దారితీస్తుంది. హిరణ్యాక్ష తన గర్వంతోనే పతనమయ్యాడు. మూడు, భూమి మన తల్లి, దానిని రక్షించడం మనందరి కర్తవ్యం. వరాహస్వామి భక్తి అంటే కేవలం పూజ కాదు, ధర్మాన్ని రక్షించడానికి ముందుకు రావడం కూడా. ఇలా వరాహావతారం దేవుడు, భూమి, భక్తుడుల మధ్య ఉన్న అద్భుత బంధాన్ని చూపిస్తుంది. భూమి ఎప్పుడైనా ప్రమాదంలో పడితే దాన్ని రక్షించడానికి శక్తి ఎక్కడో ఒక చోట పుడుతుంది. ఈ పాఠం యుగయుగాలకు. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. మరిన్ని పురాణ కథలు, ఆధ్యాత్మిక విషయాలు, మన సంస్కృతి గొప్పతనం గురించి తెలుసుకోవాలంటే మాతో కొనసాగండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయండి. ఈ కథను మీ స్నేహితులతో పంచుకోండి. మీ ఛానల్ పేరు భక్తి, జ్ఞానం, ఆనందం కలిసే స్థలం.